వీడికి బుద్ధి వచ్చింది, వెయ్యం.
ఓటు వేయరు ఇక.
వెయ్యం.
ఎందుకు? సంవత్సర కాలంలో అప్పుడే అదైందా?
సంవత్సరం అయితే ఆయన చేసిన పనులు మంచిగా చేసిండు, లేనోళ్ళకైనా మంచిగా ఇచ్చిండు. ఏం చేస్తుండు? ఉన్నాయా ఇక తగ్గుతుండు.
ఆహా.
ఆయన ఏం మంచిగా చేస్తుండు?
ఎవరు మంచిగా చేసిర్రు?
కేశవ్.
కేసీఆర్ ఉన్నప్పుడు.
కేసీఆర్ ఉండగా మంచిగా చేసిండు. ఈయన వచ్చి ఏం చేస్తుండు? మా సుంటలు ఉండ ఇట్లా మన్ను పోసిండు.
అవునా?
ఏం చక్కగా చేసిండు అయ్యా.
మీకు 4000 ఇస్తానే కదా ఎమ్మటే.
4000 గవే 2000 బిడ్డ.
ఎక్కిన నెలకే ఇస్తా అన్నాడు 9వ తారీఖు.
అన్ని బూటకు మాటలు.
అంతేనా?
అంత బూటకు, అన్ని అబద్ధపోడు, మంచోడు గారు.
మళ్ళీ వచ్చి ఓట్లు అడిగితే ఏమంటారు?
మళ్ళీ ఏమంటాం? నువ్వు బువ్వ పెట్టినావు అయ్యా చాలు నీ బువ్వ ఈడికి అంటాం.
అంతేనా?
మరి ఇంకేంది? అన్నం పెట్టినా సున్నం పెట్టి అన్నట్టు అన్నం పెట్టినా నేను అవతలకి వెళ్ళగొట్టిన, నువ్వు వచ్చి ఏం చక్కదనం చేస్తున్నావు?
మరి ఊకే మరి స్టేజ్ల పైన రేవంత్ రెడ్డి కేసీఆర్ ని తిడతా ఉంటాడు కానీ నువ్వు ఏం చేసినావు? అది ఇది అని.
అవును, ఏం చేయలేదు అయ్యా.
ఎందుకు తిడతాడు?
తిడతాడు, తిన్నది అరగ తిడతాడు. ఈడు
అంతేనా?
ఆయన హాస్పిటల్ కూడా పిల్లలకు మంచిగా బట్టలు ఇచ్చిండు, పింఛన్ ఇచ్చి పిల్లలకు, పిల్లలు పుడితే అమ్మాయి పుడితే 13,000, ఆ అబ్బాయి పుడితే 12,000 ఇట్లా ఇచ్చిండు ఆయన.
మింగుదామని ముళ్ళ కట్టుకుందామని వచ్చిండు, ముళ్ళ కట్టుకుందామని.
అన్ని పిల్లలకు బట్టలు, నూనె గీనె అన్ని ఇచ్చిండు.
అన్ని
మరి ఈయనేడి ఏది ఇస్తలేడు ఈయన.
అన్ని
ఆ చీరలు కూడా ఇస్తలేడు.
కేసీఆర్ చీరలా?
చీరలు మందు.
కేసీఆర్.
అవన్నీ పని చేయవు, మంచిగా లేవు చీరలు అంటాడు ఈయన వచ్చి.
ఎవరు? అగో మంచిగా లేకుండా కట్టుకుంటలేరు.
రేవంత్ రెడ్డి. మీరు కట్టుకుంటుర్రా?
ఎందుకు కట్టుకోము?
మంచిగా అయితే ఆ చీరలు.
ముసలోళ్ళకు కట్టుకుంటున్నాము. ఇచ్చినందుకు బిడ్డ, కట్టుకుంటానికే కదా. మంచిగానే ఉన్నాయి బిడ్డ. అగో అది కట్టాలి తిరిగి ఆమె కట్టుకుంది అదే.
చీరలు ఇట్లా
కట్టుకుంటూనే ఉన్నాము.
మంచిగానే ఇచ్చిండు.
చీరలు ఇట్లా మంచిగానే మీకు హెల్ప్ అయ్యేది మంచిగా కొనుక్కోకుండా.
ఇప్పుడు ఏది లేదు.